Hi friends, welcome to my video. Today video ఆరోగ్య చిట్కాలు. ఆరోగ్య చిట్కాల భాగంగా ఇప్పుడు ఐదు ఆరోగ్య చిట్కాలు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. మెయిన్గా చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ వీడియోలో కూడా మొత్తం ప్లాంట్ బేస్డ్ ఇంట్లో సంబంధించిన వస్తువులతో ఉంటాయండి. ఇప్పుడు మనకు ఆజూర్ అజీర్తి గ్యాస్ సమస్యలు ఉంటాయి కానీ అజీర్తి గ్యాస్ సమస్యలు ఉన్నప్పుడు మనకు మనకు భారతదేశంలో పూర్వీకుల నుంచి వచ్చిన సాంప్రదాయమే మన రెస్టారెంట్లో విందు భోజనం పార్టీలలో అన్నం తిన్న తర్వాత సోంపు ఉంటుంది కానీ సోంపు అనేది తినడం చాలా మంచిది. ఆ సోంపు తినడం వల్ల అజీర్తి గ్యాస్ట్రిక్ సమస్యల నుంచి మీరు ఉపశమనం పొందుతారు. సోంపు చాలా రకాల ఔషధ గుణాలు కలిగి ఉన్నది. ఇంకొక చిట్కాలకు వెళ్ళినైతే రోజుకు కనీసం ఆరు గ్లాసులైనా వీలైతే ఇంకెక్కువ తాగినా కాదు ఆరు గ్లాసులైనా మంచినీరు త్రాగినట్లయితే మలబద్ధకం వంటి సమస్యలు లేకుండా ఉపశమనంగా ఉంటుంది. కొంతమందికి రోజంతా అలి పనిచేసి అలసిపోయినా కానీ సరైన నిద్ర ఉండదు. అలాంటప్పుడు కొత్తిమీర ఒక రసంగా చేసి ఆ రసాన్ని వేడి నీటిలో కలిపి తాగినట్లయితే ఎటువంటి అసౌకర్యం లేకుండా నిద్ర వస్తుంది. ఇంకొక చిట్కాలకు వెళ్ళినట్లయితే దోమల దోమలు కుట్టిన కుట్టిన కాడ దద్దుర్లుగా ఉంటే అక్కడ ఉల్లిపాయ సంబంధించి ఉల్లిపాయ కడిసి ముక్కను కడిగి రుద్దితే అవి తగ్గిపోతాయి. ఈ ఆరోగ్య చిట్కాలు మీరు పాటిస్తారని పాటిస్తారని మీరు అంత ఆరోగ్యంగా ఉంటారని ఈ వీడియో చేయడం జరిగింది. ఫ్రెండ్స్ అందరూ ఆరోగ్య చిట్కాలు పాటించండి. వాటరు వాటర్ ఎంత తాగితే అంత మంచిది. ఆ తాగడం వల్ల ఉన్న గ్లామర్ కూడా పెరుగుతూ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాటర్ తాగడం వల్ల మన జీర్ణక్రియలు మెరుగుపడతాయి. ప్రతి ఒక్క సెల్కి మన సర్క్యులేషన్ అవడం వల్ల మన బాడీలో ఉన్న బ్యాడ్ మొత్తం తొలగిపోతుంది, చెమటలు తొలగిపోతుంది. అలా ఫ్రెష్ అవడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు నుంచి దూరమైన వారైతే కాబట్టి ఖచ్చితంగా వాటర్ వాటర్ను తీసుకునే విధంగా అలా వాటర్ తీసుకొని లేని వాళ్ళు దోసకాయ వంటి, పుచ్చ వంటి పండ్లను సీజన్లో పండ్లను డైరెక్ట్గా తీసుకోవడం వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది, ఇంకా మెరుగు మెరుగైన ఉంటుంది. డైరెక్ట్గా వాటర్ నీటి రూపంలో తీసుకున్న వాళ్ళు పండ్ల పండ్ల రూపంలో తీసుకుంటే చాలా మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఇంకా ఇప్పుడున్న తరుణంలో ప్రతి సీజన్లో అన్ని రకాల పండ్లు పండుతున్నాయి. జ్యూస్ వెళ్తే అదే ఉంటుంది కాబట్టి తర్బూజా తర్బూజా కానీ సంబంధించిన కుటుంబానికి సంబంధించిన జాతులు అన్నీ నీటి శాతం అధికంగా ఉంది. అని అందువల్ల వాటి వాటిని తినడం వల్ల డైరెక్ట్గా నీరు ఎక్కువ తీసుకోలేని వారు ఇలాంటి తినడం వల్ల వాటర్ శాతం, వాటర్ కంటెంట్ న్యాచురల్ సోర్సెస్ మినరల్స్ అవడం వల్ల మెరుగైన ఆరోగ్య ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలు చిట్కాలు పాటిస్తే పాటించి ఆరోగ్యంగా ఉంటారని నేను అందరికీ తెలుపుకుంటున్నాను. ఈ ఆరోగ్య చిట్కాలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని నా సంకల్పం. ఈ ఆరోగ్య సిరీస్, ఆరోగ్య చిట్కాలు న్యాచురల్ బేస్, ప్లాంట్ బేస్ ఉంటుంది. ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. కొత్తిమీర అవన్నీ మనం రెగ్యులర్ న్యాచురల్ ఐటమ్స్ కాబట్టి వాటిని వాడించండి. వాటర్ సోర్స్, వాటర్ అనేది మనం అన్ని అన్ని సహజంగా భగవంతుడు ప్రసాదించిన ప్రకృతి ఫలాలు కాబట్టి ఇలాంటి ఆరోగ్య నియమాలు పాటించి మీరు ఆరోగ్యంగా ఉంటారని ఆ దేవుడిని ఎల్లవేళలా కోరుకుంటున్నాను. Thanks friends. Video చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీలైనంత వీలైనంత వరకు ఈ యొక్క సామాన్యాన్ని డెవలప్ చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమ శివాయ, ఓం స్వామి శరణమయ్యప్ప, జై గణేశ. అందరి దేవుళ్ళకు మొక్కున్నా మీరు నన్ను కరుణిస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, కామెంట్ చేస్తారని కోరుకున్నా. మీకు మంచి విలువైన సమాచారం ఇస్తున్నానని, ఇంకా మంచి విలువైన సమాచారం మీకు ఇస్తాను అని వ్యాపారం సంబంధించినవి మెలకువలు, ఇలాంటి ఆరోగ్య మెలకువలు ఎన్నో మీకు ఇస్తారని కోరుకుంటున్నాను. ఇంకా యాక్టివ్ యాక్టివ్తో వీడియోలు చేస్తాను. నన్ను ఆదరిస్తే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు మంచి కంటెంట్ ఇస్తాను, మంచి యూట్యూబ్ చేయడం జరుగుతుంది. వేరే కాడ సిరీస్ రీసెర్చ్ చేసి అన్ని విధాలు చేసి మీకు సరైన సమాచారం ఇవ్వడానికి నేను ఎల్లవేళలా సిద్ధంగా ఉంటున్నాను ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్, నమస్కారం.